Hi guys, welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటో తెలుసా? మేము ఎల్లమ్మని చేసుకున్నాం. ఇక్కడ మా నానమ్మ అయితే ఇగో అన్నీ రెడీ చేసేసింది, బోనం వండేసింది. ఎంత నిండుగా వండిందో చూడండి. ఇది కళ్ళు కోసం కింద జొన్నలు పోసి పెట్టింది. ఇగో వేపాకులు అయితే దండలు కట్టింది, మంగళారతి ముట్టించేసింది. దేవుడి కోసం బ్లౌజ్ పీస్, కుడుక, పోక, ఖర్జూర ఇంకా అన్నీ రెడీ చేసేసుకుంది. పళ్ళ మీదకి పెరుగు, బెల్లం శాఖ. దేవుని ఇంట్లోనైతే కుండలపై దీపాలు వెలిగించింది, పూజ చేసుకుంది. ఇంకా గుడాలు, ఎల్లమ్మ గుడాలు ఇవన్నీ పెట్టడానికి, పళ్ళు పెట్టడానికి ఆకులు, ఇంకా పిండి చేపల కూర, ఇదిగో కళ్ళు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకీ మీరు ఎల్లమ్మని చేసుకున్నారా? కామెంట్ చేయండి.